అందరికీ, this is Sravanthi. Welcome to Ammu okay YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసరికి Sunday vlog. ఫ్రేమ్లో మా బావ కనిపించట్లేదు, తనకి ఈరోజు షిఫ్ట్ ఉందని చెప్పి ఎర్లీ మార్నింగ్ 5:30కి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఎలాగో రోజు మాకు ఆఫీస్ ఉంటుంది, షిఫ్ట్కి వెళ్ళాలి అండ్ టైం స్పెండ్ చేయడానికి కుదరదు. వీకెండ్ వచ్చిందంటే కొంచెం టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది, బయటికి వెళ్తాము. బట్ ఈ సండే తనకి ఆఫీస్ ఉందని చెప్పి ఇంకా వెళ్ళిపోయారు. అండ్ ఇది నాకు లేజీ అండ్ బోర్డ్ సండే, ఒక్కదాన్నే స్పెండ్ చేయాలి కదా whole day. And as usual నేను రోజు వాకింగ్కి వెళ్తాను. మా ఇంటి దగ్గరలోనే 400 మీటర్స్ డిస్టెన్స్లో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ ఈరోజు కూడా నేను వాకింగ్కి వచ్చాను. ఇక్కడ లోపల వాకింగ్ చేస్తారు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వెహికల్స్ కూడా లోపలికి రావు. చూసారు కదా, గేట్స్ కూడా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించిన వ్లాగ్ నేను అప్కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. అండ్ టెంపుల్స్ కూడా ఉంటాయి. అప్ అండ్ డౌన్ ఇది 1 కిలోమీటర్ ఉంటుందండి. నేను దాదాపుగా ఒక 10 రౌండ్స్ అయితే వేస్తాను. అంటే 5 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసేస్తాను. నాకు మోటివేషన్ ఇక్కడ సీనియర్ సిటిజన్స్ అనమాట. వాళ్ళు చేస్తారు కదా, నేను చేయలేనా ఏంటి అని చెప్పి నేను కూడా చేస్తాను వాళ్ళతో పాటు. ఇది అయిపోయిన వెంటనే ఇంకా రాగానే ఇంకా కోకోనట్ వాటర్ తాగుతాను. ఇక్కడ బాటిల్స్తో అమ్మరు, మనం బోండం కొనుక్కుని తాగాలి. అండ్ అయిపోయిన తర్వాత ఇక్కడ తిను నాకు కొబ్బరి తీసి ఇచ్చారు, చాలా తీయగా ఉందన్నమాట. సో నాకు అప్పుడప్పుడు వాకింగ్ చేసి రాగానే మాకు పవర్ పోతుంది, లిఫ్ట్ పనిచేయదు. అప్పుడు నేను 6th floor వరకు మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఈరోజు నాకు గుడ్ లక్ అనమాట, కరెంట్ ఉంది, ఇంకా లిఫ్ట్ కూడా ఉంది కాబట్టి ఫైనలీ లిఫ్ట్లో అయితే వెళ్ళాను ఇంటికి. అండ్ సండే కాబట్టి నాకు చాలా వర్క్ ఉంటుందన్నమాట. నేను రోజు వర్క్ చేస్తాను కాబట్టి కొన్ని పనులు అయితే నేను చేసుకోనండి. దాంట్లో ఫస్ట్ పని బట్టలు అనమాట. వాషింగ్ మిషన్లో వేయను నేను. సో సండే వస్తే నేను ఫస్ట్ ప్లాన్ అదే చేసుకుంటాను. రేర్గా వేస్తాను అనమాట, వీక్కి ఎప్పుడైనా కానీ, బట్ సండే కంపల్సరీ వేసుకుంటాను. అండ్ నైట్ నేను వాషింగ్ మిషన్ వేసేసాను. మార్నింగ్ అయితే ఇక్కడ పవర్ కట్ చాలా ఉంటుంది. అండ్ బెంగళూరు వెదర్ గురించి మీకు తెలిసిందే, వర్షాలు పడతానే ఉంటాయి. సో నైటే వేసేసాను అనుకోండి, ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆరేస్తే మధ్యాహ్నం కల్లా ఆరిపోతాయి. అండ్ మన ఆడవాళ్ళకి లేని పనులు అంటే ఏముంటాయి చెప్పండి, ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. సండే వచ్చిందంటే అన్ని పనులు పెట్టేసుకుంటాం మనము. ఇల్లు క్లీన్ చేయడం, దుప్పట్లు ఉతుక్కోవడం, కర్టన్స్ క్లీన్ చేసుకోవడం, ఏమన్నా బూజులు ఉంటే దులుపుకోవడం, సో బ్లా బ్లా బ్లా. అలానే నేను కూడా ఈరోజు చాలా వర్క్ అయితే చేసుకోవాలి. సో ఇది ఒక అడ్వెంచర్ అనే చెప్పుకోవచ్చు. అండ్ నాతో పాటు మీరు కూడా చూసేసేయండి నేను ఏ వర్క్ అయితే చేస్తూ ఉంటాను. ఫైనల్గా బట్టలు ఆరేసాను. ఇంకా అన్నయ్య మూవీ వస్తే ఇంకా అది చూస్తే ఇంకా మిగతా వర్క్ అయితే చేసుకుంటాను. నేను డైలీ మాకు కొంచెం ముందున్న బాల్కనీ స్పేస్లో రోజు మాఫ్ పెట్టుకుని ముగ్గేసుకుంటాను. నాకు ఈ అలవాటు మా మమ్మీ దగ్గర నుంచి వచ్చింది. మాకు అపార్ట్మెంట్లో ఉంటే మా మమ్మీ రోజు కడిగి ముగ్గు పెట్టేటోళ్ళు. ఎందుకు ఫ్రైడే సాటర్డే పెడితే సరిపోతుంది కదా, పూజ అప్పుడే చేసుకుంటావు కదా అంటే, తను కొంచెం మంచిగా ఉంటుంది రోజు చేసుకోవాలి మనము అని చెప్పానంటే ఇంకా నాకు కూడా ఇంకా అలా అలవాటు అయిపోయి నేను కూడా ఇక్కడ అలానే చేస్తున్నాను. అండ్ ఇల్లు క్లీన్ చేసుకునే ముందు ఇంకా టిఫిన్ వేసుకుందామని చెప్పి దోశ పిండిని అయితే బయట పెట్టుకుని ఉంచుకున్నాను కూలింగ్ తగ్గేంత వరకు. అండ్ ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఫైనల్లీ పని అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పి దోసపిండి అయితే బయట పెట్టుకున్నాను. నేను దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ 1 వీక్ సరిపడేటట్టు ఆడిచ్చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మాకు ఇక్కడే పక్కనే మిల్లు ఉంది. ఇంకా పప్పు తీసుకెళ్ళి వాళ్ళు ఇంకా రుబ్బిచ్చేసి నాకు ఇచ్చేస్తారు. నేను మిక్సీలో వేసినా కానీ నాకు సరిగ్గా రాదు, కాస్త గట్టిగా రావడం లేకపోతే దోసపిండి సరిగ్గా రాకపోవడం అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. సో సండే వచ్చిందంటే నేను అస్సలు ఇడ్లీ వేసుకొని అది నాకు నార్మల్ డే కింద వచ్చేస్తుంది. నాకు దోశ కానీ పూరి కానీ ఖచ్చితంగా ఉండాల్సిందే, ఎందుకంటే సండేకి అవి వైబ్స్ కరెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. నాకు దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ పప్పుల చట్నీ కన్నా టమాటా రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇంకా అదే వేసుకుని తిన్నా.
టైం 12:30 అట్లా అవుతుంది.
మార్నింగ్ దోశలు తిన్న తర్వాత ఎగ్స్ నేను మార్నింగే బాయిల్ చేసేసుకుని పెట్టుకున్నాను. అండ్ కాసేపు పడుకొని వచ్చి ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నాను. ఎగ్ పలావ్ వండుదామని అనుకున్నాను, అందుకే ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో మొత్తం కోసుకుంటున్నాను. సో ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేశాను. నేను వేరే పనిలో పడడం వలన ఎగ్స్ అనేవి కింద కొంచెం అడిగంటేసినాయి అనమాట.
ఆల్మోస్ట్ నేను ఏమైనా డిఫరెంట్గా ట్రై చేద్దామన్న రెసిపీస్ అన్నీ యూట్యూబ్లోనే చూసి చేస్తూ ఉంటాను. నార్మల్ కర్రీస్ అయితే నాకు వండడం వచ్చు, పప్పు, బీరకాయ అట్లా. బట్ ఏమైనా బిర్యానీస్ కానీ పలావ్ కానీ ఏమైనా కొత్తగా ట్రై చేద్దాము అన్నప్పుడల్లా నేను యూట్యూబ్లో రెసిపీస్ చూసి చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఈరోజు ఎగ్ పలావ్ చేద్దామని అనుకున్నాను. ఇంకా ఈవినింగ్ కూడా మా బావ తింటారు కదా, ఇంకా ఒకేసారి ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసేస్తాను. కుక్కర్లో వండుకుంటే ఇంకా ఈవినింగ్ వరకు కొంచెం వేడి చల్లారుకోకుండా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా కుక్కర్లోకే ప్రిఫర్ చేస్తాను. ఎగ్ పలావ్ చాలా సింపుల్ రెసిపీ. నేను యూట్యూబ్లో చూసిన తర్వాత ఓకే ఇంత సింపుల్ అనిపించింది. దానికి జస్ట్ ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. సో ఆయిల్లో అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత కారం అండ్ ధనియాల పౌడర్ వేసుకుని కొంచెం మగ్గిన తర్వాత కర్డ్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ పైకి తేలిన తర్వాత నేను ఏదైతే ఎగ్స్ బాయిల్ చేసి వేపుకున్నా అది డైరెక్ట్గా వేసేసి కాస్త మగ్గనిచ్చాను. తర్వాత ఆల్రెడీ నేను 1 గ్లాస్ బియ్యం తీసుకుని నానబెట్టుకున్నాను ఒక 30 మినిట్స్, అది వేసేసాను. డైరెక్ట్గా వాటర్ పోయలేదు, కాసేపు అది మగ్గనిచ్చిన తర్వాత 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. అండ్ ఇక్కడే సరిపడంత సాల్ట్ కూడా వేసేసుకుని ఇంకా కుక్కర్ పెట్టేసుకున్నాను. మూత 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత లాస్ట్లో ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకుని తీసేసుకున్నాను. స్మెల్ అయితే బాగానే వస్తుంది. ఫస్ట్ టైం నేను ట్రై చేయడం. చూసారా, రైస్ కూడా చాలా పొడిపొల్లాడుతుంది. టేస్ట్ ఎట్లా ఉందో నేను తిని చూడాలన్నమాట. జెన్యున్గానే చెప్తాను నేనైతే ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి. సో బయట వెదర్ కూడా చాలా కూల్గా ఉందని చెప్పి ఇంకా వేడివేడిగా ఇంకా పెట్టుకుని ప్లేట్లో తింటూ ఉన్నాను అనమాట టీవీ చూస్తూ. టేస్ట్ విషయానికి వస్తే బాగుంది, అంత ఎవరెస్ట్ అని నేను చెప్పను. సో ఇలాంటి కొత్త వంటలు చేసినప్పుడు నాకు ఫస్ట్ ఇట్లానే అవుతుంది, తర్వాత అలవాటు అయ్యే కొద్దీ కొంచెం బాగానే చేస్తూ ఉంటాను. అండ్ టీవీలో రాక్షసుడు మూవీ వస్తే ఇంకా అది చూస్తూ ఉన్నాను. ఎప్పుడో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. కొంచెం సస్పెన్స్ అట్లా ఉంటుంది కదా సినిమా మొత్తము. ఇంకా 2:30 వరకు ఇంకా మూవీ చూస్తూనే ఉన్నాను అనమాట. ఈలోపు నాకు పార్సిల్ వచ్చింది. నేను బిఫోర్ డేనే సాటర్డే నైటే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక వాచ్ చూశాను అనమాట. జస్ట్ ఫార్మల్ వేర్కి వేసుకున్నప్పుడు ఆ వాచ్ సూట్ అవ్వాలి అని చెప్పి పెట్టుకున్నాను. ఇదివరకు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు మా ఇంగ్లీష్ టీచర్ రైట్ హ్యాండ్కి పెట్టుకునేటోళ్ళు ఆ వాచ్. సో సడన్గా నేను ఆన్లైన్లో చూసేసరికి అది నాకు నచ్చింది. సో నేను కూడా ట్రై చేద్దాము అని చెప్పి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. జస్ట్ 1 డేలో నాకు వచ్చేసింది అనమాట ఆర్డర్ అనేది. వాచ్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి.
చూసారు కదా, ఇదే వాచ్ అనమాట. కాస్ట్ వచ్చేసరికి 350 అట్లా పడింది నాకు. లెదర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ ఎప్పుడో మనం నా చిన్నప్పుడైతే నా స్కూల్లో మా టీచర్స్ పెట్టుకుంటే చూసాను అనమాట. ఇప్పుడు మేబీ ఎవరు వాడుండకపోవచ్చు. సో ఎలాగో 3 అయింది కదా, ఇంకా మా బావకి ఏమైనా ప్రిపేర్ చేద్దాము అని చెప్పి ఇంకా స్వీట్ కార్న్ బాయిల్ చేస్తూ ఉన్నాను. స్వీట్ కార్న్తో ఒక కొత్త రెసిపీ ట్రై చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. చూడాలి ఎలా వస్తుందో.
సో బావ వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యేటట్టుంది. అండ్ ఈవినింగ్ తను ఏదో ఒక స్నాక్స్ ఖచ్చితంగా తింటారు. ఇంటికి రాగానే ఏమైనా చేసావా అని చెప్పని అడుగుతారు. సో ఇప్పుడు తన కోసం నేను క్రిస్పీ కార్న్ ఒకటి కూడా బాగా తింటారు కాబట్టి బ్రెడ్ ఉంది. సో అది కొన్ని రోజులు ఎక్స్పైర్ కూడా అయిపోతుంది. అండ్ దాంతోపాటు డబుల్ కా మీఠా చేద్దాం అనుకుంటున్నా బ్రెడ్తో. సర్ప్రైజ్ అవుతారు. సో సండే కూడా పాపం వర్క్కి వెళ్ళారు, కొంచెం స్ట్రెస్లో ఉంటారు కదా అని చెప్పి స్నాక్స్ ఏదో ఒకటి ఈవినింగ్ చేస్తాను అనమాట. ఫార్చునేట్గా తనకి వర్క్ పడతా ఉంటుంది, ఇంకా వెళ్తూ ఉంటారు. సో ఇలాంటి టైంలో అయినా నేను తన కోసం టైం స్పెండ్ చేసి నచ్చింది ఏమైనా చేద్దాము అని చెప్పని అనుకున్నాను.
సో నా దగ్గర ఆల్రెడీ బ్రెడ్ ఉందన్నమాట. డబల్ కా మీఠా చేద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాను. ఆల్రెడీ బిఫోర్ ఒకసారి నేను ఇది చేశాను, కానీ అప్పుడు అట్టర్ ఫ్లాప్ అయింది. చెప్పా కదా స్టార్టింగ్లో నేను ఏమైనా చేస్తే మటుకి యావరేజ్గా వస్తుంది, తర్వాత ఒకసారి అవగాహన తెలిసిన తర్వాత నెక్స్ట్ టైం సెట్ చేసుకుంటానమాట ఎప్పుడు ఏం చేయాలని చెప్పి. ఇంకా బ్రెడ్ని సైడ్స్ కట్ చేసేసి ఇంకా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. నేను ఇక్కడ ఓవరాల్గా ఒక 6 బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను వేయించుకోవడానికి. ఇంకా ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత నేను ఏదైతే బ్రెడ్ పీసెస్ క్యూబ్స్ కింద కట్ చేసుకున్నానో అది ఆయిల్లో 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అటు ఇటు. అండ్ ఈలోపు నేను ఫ్రై చేసుకుంటే మా బావ ఆఫీస్ నుంచి రానే వచ్చారు.
సర్ప్రైజ్.
ఇప్పుడు సర్ప్రైజ్ కాదు, అరవకండి, అరవకు. చేసే పనులు సరిగ్గా చేస్తే ఎవరు అరవరు.
వీడియో రికార్డ్ అవుతుంది బావా,
అవును, అవుతుంది, నాకేంటి?
కొంచెం స్మైల్ పెట్టు బావా.
ఫోన్ చేయడం చెప్పలేను. రెండు ప్యాకెట్లు ఎవరు తెస్తాడు?
అది ఇప్పుడు పాలు కాసాను, ఇరిగిపోయినాయి.
మరి ముందే చెప్పు రెండు తెమ్మని, అందులో ఉంది.
సర్లే ఓకే.
ఇప్పుడు ఏం తీయకు నన్ను, నాకు చిరాకుగా ఉంది ఇప్పుడు.
ఎందుకు
చిరాకుగా ఉందని చెప్పాను అనవసరంగా మళ్ళీ దెబ్బలు తింటా.
ఇద్దరు డిస్కషన్. నేను ఒక పాల ప్యాకెటే తెమ్మన్నాను డబుల్గా మీటాకి. బిఫోర్ ఒక పాలు ఉన్నాయి బట్ అవి ఇరిగిపోయినాయి, ఇంకోటి తీసుకురా అని చెప్పి ఇంటికి వచ్చేసిన తర్వాత కాల్ చేసి చెప్పాను. అందుకే కాస్త మా బావ కొంచెం సీరియస్ ఫేస్ పెట్టారు. ఇంకా రిలేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న కామన్ అండి, పట్టించుకోకూడదు, జస్ట్ గో విత్ ఫ్లో అంతే. సో డబల్ కా మీటాకి ఆల్రెడీ నేను పాలు బాయిల్ చేసుకున్నా, దాంట్లో షుగర్ వేసుకుని ఏదైతే నేను బ్రెడ్ వేయించుకున్నానో అది కూడా వేసేసాను. కొంచెం బాదం పప్పు జీడిపప్పు కూడా వేసేసుకుని ఫైనల్గా కట్టేసాను అనమాట. ఈలోపు క్రిస్పీ కార్న్కి కార్న్ ఆల్రెడీ బాయిల్ అయిపోయింది, చిన్న చిన్నగా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. నేను ఏదైతే డబల్ కా మీఠా ప్రిపేర్ చేశానో అది ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను, కాస్త చల్లారిద్దని. మొక్కజొన్న పొత్తుకున్న గింజలు తీసేసుకున్నాను కదా, బాయిల్ అయిపోయిందంతా. దాంట్లో కొంచెం సరిపడా సాల్ట్ అండ్ పెప్పర్ యాడ్ చేసుకున్నాను. అండ్ కార్న్ఫ్లోర్ సరిపడా అంత వేసుకున్నాను. మైదా ఉంటే వేసుకోండి, బట్ కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్కి బాగా గట్టిగా బట్టి కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. వాటర్ అయితే అస్సలు యాడ్ చేసుకోమాకండి, ఆల్రెడీ మొక్కజొన్న పొత్తులో వాటర్ ఉంటుంది కాబట్టి దానికి కరెక్ట్గా సరిపోతుంది. నేను చేత్తో వేస్తుంటే ఇవి పేలుతున్నాయి అని చెప్పి ఇంకా స్పూన్ యూస్ చేశాను దానికోసం అని చెప్పి. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టాలన్నమాట. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కార్న్ని శుభ్రంగా వేపేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అండ్ మన మీద పడుతుంది. అండ్ ఫైనల్లీ క్రిస్పీ కార్న్ కోసం టేస్ట్ మొత్తం దీంట్లోనే ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ ఎండుమిరపకాయలు వేపుకున్న తర్వాత కార్న్ ఏదైతే వేయించుకున్నామో అది వేసేసి సరిపడా salt and red chilli flakes, tomato sauce వేసుకుని ఫైనల్గా మొత్తం కలిసేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని టాస్ చేసుకోండి ఫుల్గా. సో టాస్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆనియన్స్ ఉంటే ఆనియన్స్తో కూడా పైన గార్నిష్ చేయండి, నేనైతే వేయలేదు. అండ్ ఫైనల్లీ మా బావకి తీసుకెళ్ళి ఇస్తున్నాను అనమాట ఈవినింగ్ స్నాక్స్ కింద. ఇందాక కోపడ్డారు కదా, అప్పుడు వరకే, తర్వాత ఏమీ ఉండదు, జస్ట్ రిలాక్స్. ఇక్కడ నేను డబుల్ కా మీఠా ప్రిపేర్ చేశాను కదా, అది టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉందా ఏంటా అని చెప్పి. నిజం చెప్పాలంటే అండి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుందన్నమాట. స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మార్నింగ్ మొత్తము చక్కగా పనంతా చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ మేము సినిమాకైతే వెళ్తున్నాము. బిఫోర్ డేనే మా బావ టికెట్స్ అయితే బుక్ చేసేసారు. తనకి షిఫ్ట్ ఉన్నా కానీ ఇంకా నైట్ వెళ్తున్నాం అనమాట ఫస్ట్ షోకి 7 o'clockకి. సో మార్నింగ్ మొత్తం వర్క్ చేసుకుని సాయంత్రం ఇలా చల్లగా బయటికి వెళ్ళి ఏదైనా మూవీ చూసామంటే టోటల్గా డే మొత్తం రిలాక్స్ అయిపోవచ్చు అనమాట. అండ్ థియేటర్కి అయితే వచ్చేసాము. జనాలు అయితే చాలామంది ఉన్నారు థియేటర్ దగ్గర. అండ్ షో కూడా లేట్ అయింది, 7 కంటే మాకు 7:30కి లోపలికి పంపించారు. అండ్ మీరు చూడండి.
గైస్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం. సినిమా అయితే బాగుంది. సో ఇదన్నమాట హోల్ వీకెండ్.
వీకెండ్ అయితే సక్సెస్ఫుల్గా ఎండ్ అయింది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అమ్మో ఓకే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.